శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘసింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం అయోధ్యాకాండము. లక్ష్మణునకు శ్రీరాముని బోధ. తరువాత బాధతో దీనుడై ఉన్నట్టియు మిక్కిలి కోపించి ఉన్న లక్ష్మణుని చూసి ధైర్యంతో ఇట్లనెను: నా అభిషేకమునకు సిద్ధము చేసిన సంభారమును మరలింపుము. తల్లి అయిన కౌశల్య శంకించని విధముగా ప్రవర్తింపుము. శంకామయమైన ఆమె దుఃఖమును క్షణకాలము కూడా సహింపలేను.
సత్యప్రతిజ్ఞుడైన మా తండ్రి పరలోకమునకు సంబంధించి భయముతో బాధపడుచున్నాడు. అతడు భయరహితుడగుగాక. నేను వెళ్ళిపోవుటచే కృతాకృత్యురాలైన కైకేయి కుమారుడైన భరతుని స్థిమితముగా పట్టాభిషిక్తుని చేయును. నేను నారవస్త్రములను చర్మమును ధరించి జటామండలముతో అరణ్యమునకు వెళ్ళినచో కైకేయి మనస్సు సుఖింపగలదు. ఇది అంతయు దైవకృతము. దైవముతో యుద్ధము చేయుటకు పూనుకొనను. కనుక తప్పిపోయిన అభిషేకమును గూర్చి నాకు సంతాపము లేదు. నీవు కూడా నన్ను అనుసరించి పట్టాభిషేక కార్యము ఉపసంహరింపుము. ఐశ్వర్యము పోయినదని లక్ష్మణ విసారింపకుము. రాజ్యము కంటే వనవాసమే మహాభివృద్ధి. లక్ష్మణ, నా రాజ్యమునకు సంభవించిన విఘ్నము విషయములో పినతల్లి శంకింపదగినది కాదు, తండ్రియు శంకింపదగినవాడు కాడు. దైవ ప్రభావమే ప్రధాన కారణమని తెలుసుకొనుము. లక్ష్మణుని పరాక్రమవచనము. రాముడు ఇట్లు మాట్లాడగా లక్ష్మణుడు కనుబొమ్మలు ముడివేసి మహాసర్పం వలె నిట్టూర్చుచు కోపముతో రామునితో ఇట్లనెను: అసమర్థమైన దైవముని ఎలా మెచ్చుకొనుచున్నావు? నీకు తప్ప ఇతరులకు అభిషేకమును నేను సహింపజాలను. నీవు సమర్థుడవై ఉండి కైకేయికి వసుడైన తండ్రి యొక్క అధర్మమైన నింద్యమైన మాట నెట్లు చేయగలవు? అపకారులైన శత్రువులైన తల్లిదండ్రులను పేరుగల వారి కోరికను ఎట్లు తీర్చెదవు? దైవకృత్యమని దీన్ని ఉపేక్షించుట నాకిష్టము కాదు. భయపడువాడు పరాక్రమము లేనివాడు దైవమును అనుసరించును. వీరులు గొప్పవారమను అనుకొనువారు దైవమును సేవింపరు. పౌరుషకారముచే దైవమును బాధింపగలవాడు దుఃఖపడడు. దైవమానుష రూపములో అనేది గొప్పదో నేడు సృష్టము కాగలదు. దైవమానుష రూపములలో ఏది గొప్పదో నేడు స్పష్టము కాగలదు. నేడు జనులు నా పౌరుషముచే హతమైన దైవమును చూడగలరు. దిక్పాలురు మూడు లోకములు కూడా రామపట్టాభిషేకమును ఆపజాలరు.
నీ అరణ్యవాసమును సమర్థించిన వారు 14 సంవత్సరములు అరణ్యమును అందు నివసింపగలరు. నేను అభిషేకమునకు విఘాతము కలిగించి తండ్రి యొక్క ఆమె యొక్క ఆశను తగులబెట్టెదను. ఒడ్డు సముద్రమును వలె నీ రాజ్యమును నేను రక్షించెదను. నేనొక్కడినే రాజులందరినూ బలమును నివారింపగలను. ఈ చేతులు శోభ కొరకు కావు, ధనుస్సు అలంకారము కొరకు కాదు, శత్రువుల అణచుట కొరకే ఇవి. నేడు నా అస్త్ర ప్రభావము రాజు యొక్క అసమర్థతను నీ ప్రభుత్వమును వ్యక్తీకరింపగలదు. నీ శత్రువు నశించునట్లు, ఈ భూమండలము నీ వంశమందుండునట్లు చేయుటకు సేవకుడినై నన్ను శాసింపుము అనెను. రాముడు అంతటా లక్ష్మణుడి కన్నీళ్లు తుడిసి అనేక పర్యాయములు బ్రతిమాలి రాముడు లక్ష్మణుడితో ఇట్లనెను: సౌమ్య, నేను తల్లిదండ్రుల మాటకు కట్టుబడిన వాడినని గుర్తింపుము. ఇది ఏ సన్మార్గము. కౌసల్య తనని అడవికి తీసుకువెళ్ళమనుట. కౌసల్య తండ్రి ఆజ్ఞను పరిపాలించుటకు నిశ్చయించుకొనిన రాముని చూసి కన్నీటిచే మాట రాకునను ధర్మబద్ధమైన మాటను ఇట్లు పలికెను. దశరథునకు నా వలన కలిగిన ధర్మాత్ముడు దుఃఖమెరుగనివాడు, సమస్త ప్రాణులకు ప్రియము మాట్లాడువాడు. వాని సేవకులు మృష్టాన్న భోజనము చేయుచుండగా అడవిలో రాముడు కందమూలములను ఎట్లు భుజింపగలడు? గుణవంతుడు ప్రియమైనవాడు అగు రాముడు వనమునకు పంపబడుట ఎవడు నమ్మగలడు? లోకములో దైవము బలవత్తరమైనది. లేనిచో నీవు వనవాసమునకు వెళ్ళుదువా? నీ వియోగాగ్ని నన్ను పూర్తిగా దహించి వేయును. ఆవు దూడను వెన్నంటి వెళ్ళినట్లు నిన్ను నేను అనుసరించి వచ్చేదను అని పలుకగా రాముడు మిక్కిలి దుఃఖించుతున్న తల్లితో ఇట్లనెను. కైకేయిసే మోసగింపబడిన రాజు నేను అరణ్యమునకు వెళ్ళగా నీవు కూడా విడిచిపెట్టినచో జీవింపలేడు. స్త్రీ భర్తను విడిచిపెట్టుట క్రూరమైన పని.
మా తండ్రి జీవించినంతవరకు అతన్ని సేవించుట సనాతన ధర్మమై ఉన్నది అని చెప్పగా కౌసల్య అట్లే అని సంతోషించినది. ధర్మాత్ముడైన రాముడు మరలా దుఃఖించు తల్లితో ఇట్లనెను, నేను నీవు కూడా తండ్రి మాట నెరవేర్చవలయును. రాజు, భర్త, గురువు, శ్రేష్ఠుడు అందరికీ ప్రభువు. ఈ 14 సంవత్సరములు అడవిలో విహరించి వచ్చి తదుపరి నీ మాటకు కట్టుబడి ఉండగలను. ఇట్లు పలికిన కుమారుని కన్నీరు నిండిన కన్నులు గలదై కుమారునిపై వాత్సల్యంతో, ఈ సవతుల మధ్య నేనుండజాలను, రామా నన్ను కూడా నీతో తీసుకుని పొమ్ము అని పలికెను. అట్లు దుఃఖించుచున్న ఆమెతో రాముడు కూడా దుఃఖించుచూ ఇట్లనెను, జీవించి ఉన్న స్త్రీకి భర్త దైవము ప్రభువు కూడా. నీకు నాకు కూడా రాజు ప్రభువు. లోకనాథుడగు రాజుండగా మనము అనాథలము కాదు. భరతుడు కూడా ధర్మాత్ముడు, సమస్త ప్రాణులకు ప్రియము మాట్లాడువాడు. ధర్మాసక్తి కల అతడు నిన్ననూ వర్తించును. నేను వెళ్ళిన పిదప దుఃఖముతో మహారాజు శ్రమను పొందకుండునట్లు నీవు జాగరూకతతో నుండుము. ఈ తీవ్ర దుఃఖం అతనిని నశింపచేయకుండుగాక. వృద్ధుడైన రాజునకు మేలుగలుగు పనులను ఆచరింపుము. భర్తను అనుసరింపక వ్రతోపవాసము లొనర్చు స్త్రీ పాపగతి నొందును. భర్త శుశ్రూష చేయు స్త్రీ ఉత్తమ స్వర్గమును పొందును. దేవతలకు బ్రాహ్మణులకు నా కొరకుగా పువ్వులతో పూజ చేయుము. నా రాకను కోరుచూ నీవు ఈ విధముగా కాలమును ఎదురుచూడుము. అనగా కౌసల్య, కుమారా, నీ బుద్ధిని మార్చజాలకున్నాను. కాలము అతిక్రమింపరానిది. పుత్రా, ఏకాగ్రతతో వెళ్ళుము. నీకెల్లప్పుడూ శుభమొగ్గాక. నీవు తిరిగి వచ్చిన పిమ్మట అలసటపోయిన దానిని అగుదును. అప్పుడు నేను పరమసుఖము అనుభవింపగలను. తిరిగి వచ్చి నన్ను సంతోషపెట్టెదవుగాక. శ్రీరామునకు కౌసల్య శుభము కోరుట. కౌసల్య ఆయాసమును విడిసి ఆచన మొనర్చి పరిశుద్ధురాలై రామునకు శుభం పలికెను. రామా, నీవు నివారింపబడుట లేదు. వెళ్ళి త్వరగా తిరిగి రమ్ము. సత్పురుషుల మార్గమున సంచరింపుము. నీవు సంతోషముతో నియమముతో పరిపాలించుచున్న ధర్మమే నిన్ను రక్షించుగాక. నీవు నమస్కరించు దేవతలు వనములో మహర్షులను నిన్ను రక్షింతురుగాక.
విశ్వామిత్రుడిచ్చిన అస్త్రసమూహము నిన్ను రక్షించుగాక. నీవు చేసిన పితృశుశ్రూష చేత మాతృశుశ్రూష చేత సత్యము చేతను రక్షింపబడిన వాడవై చిరకాలము జీవింపుము అని పూలదండలు గంధము దేవతలకు సమర్పించెను. బ్రాహ్మణునిచే హోమము చేయించెను. బ్రాహ్మణులు స్వస్తివాచనమునర్చిరి. బ్రాహ్మణులకు రాముని తల్లి దక్షిణ ఇచ్చెను. మరియు రాముని ఇట్లు పలికెను. వృత్తాసుర నాశన సమయమున దేవేంద్రునకు జరిగిన శుభము నీకు కలుగుగాక. వినత గరుత్మంతున కొసగిన మంగళము నీకు సంభవించుగాక. మూడు పాదములతో సమస్తమును వ్యాపించిన వామనునకు జరిగిన మంగళము నీకును జరుగుగాక అని మరియు రామునకు రక్ష కట్టెను. రాముని వంచి అతని శిరస్సు మూర్ఖుని కౌగిలించుకుని, రామా, సుఖముగా వెళ్ళుము. ఏ రోగమూ లేకుండా అన్ని ప్రయోజనములు సిద్ధింపగా అయోధ్యకు తిరిగి వచ్చిన నిన్ను సుఖముగా చూసెదనుగాక. వనవాసము నుండి వచ్చి సింహాసనంపై అధిష్ఠించిన నిన్ను చూడగలను. నా కోడలి కోరికలను నిత్యము నెరవేర్చి ఆమెను సుఖపెట్టుము. నేను పూజించిన దేవతలందరూ నీకు శుభములను ఇచ్చును అని పలికి మాటిమాటికి శ్రీరాముని చూసి కౌగిలించుకొనెను. శ్రీరాముడు తల్లిపాదములకు మాటిమాటికి నమస్కరించి సీతాభవనమునకు వెళ్ళెను. రాజపుత్రుడైన రాముడు కౌసల్యకు నమస్కరించి అరణ్యమునకు బయలుదేరిన వాడై తల్లిచే ఆశీర్వదింపబడి రాజమార్గమున తన ఇంటిలో ప్రవేశించెను. రాజధర్మములను ఎరిగిన రాజపుత్రియగు సీత ఎదురుచూచుచుండెను. రాముడు తల వంచుకునిండుట చూసి కంపించుతున్నదై దుఃఖముతో నున్నట్లు గ్రహించెను. రామునకామెను చూడగానే దుఃఖము పొంగిపోయెను. అప్పుడు సీత దుఃఖముతో తపించుచు, ప్రభు, ఇది ఏమి? నేడు పుష్యమి నక్షత్రము కదా, నీ ముఖము శ్వేతాఛత్రముతో ప్రకాశించుటలేదేమి? సామరములును లేవు, స్తోత్రపాఠకులు నిన్ను స్తుతించుటలేదు, శుభలక్షణములు గల ఏనుగు ముందు నడుచుటలేదు. పట్టాభిషేకమునకు సిద్ధమైన తరుణములో ఇట్లుండుటవేమి? నీ ముఖములో సంతోషము కనిపించుటలేదు అని దుఃఖించుచున్న సీతకు రాముడిట్లు చెప్పెను. సీత, మా తండ్రి నన్ను అరణ్యమునకు పంపుచున్నాడు. కారణమేమనగా పూర్వము మా తండ్రి కైకేయికిచ్చిన 2 వరములను ఆమె ఇప్పుడు భరతునకు పట్టాభిషేకము, నాకు వనవాసమునుగా కోరినది. నేను 14 సంవత్సరములు వనవాసము చేయవలేను. తండ్రి భరతునకు పట్టాభిషేకము చేయగలడు.
నేను అరణ్యమునకు ప్రయాణమై నిన్ను చూచుటకు వచ్చి తిని. భరతుని వద్ద నన్ను గూర్చి ఎప్పుడూనూ మాట్లాడవద్దు. అతని వద్ద అనుకూలముగా నుండవలయు. మహారాజు వానికి యవ్వరాజ్యమును ఇచ్చెను. నేను తండ్రి ప్రతిజ్ఞను పాలించుచు నేడే అరణ్యమునకు వెళ్ళుచున్నాను. నీవు స్థిరచిత్తవై ఉండుము. నీవు వ్రతములు ఉపవాసములు చేయుచు ఇచట ఉండుము. సంతాపముచే కృశించి వృద్ధురాలైన మా తల్లిని గౌరవముతో చూడుము. తక్కిన తల్లులు కూడా నీకు నిత్యము నమస్కరింపదగినవారు. ప్రాణముల కంటెను ప్రియులైన భరతశత్రుఘ్నులు తమ్ములతో పుత్రులతోడను సమానులుగా చూడదగినవారు. కళ్యాణి, వ్రతపరాయణురాలువై ఇచ్చట నుండుము. నేను అరణ్యమునకు వెళ్ళుచున్నాను. నీవిక్కడనే ఉండవలేను. ఎవరికిని ఇష్టముగాని పని చేయవలదు అని రాముడు చెప్పెను. సీత రాముని వెంట వెళ్ళుటకు ప్రార్థించుట. ప్రియమునకు తగినట్టిదియు ప్రియము పలుకునట్టిదియునగు సీత ప్రేమ వలననే కోపముతో భర్తనిట్లు పలికెను. పురుషోత్తమ, వీరులు మాట్లాడరాని అపకీర్తికరమైన మాటను పలికితివేమి? ఆర్యపుత్ర, తల్లి, తండ్రి, సోదరుడు, పుత్రుడు, కోడలు వారి వారి పుణ్యఫలములను అనుభవింతురు. భర్త భాగ్యమును భార్య యొక్కతియే పొందును. అందుకనే అరణ్యమందుండవలెనని పూర్వమే నాకు చెప్పిరి. ఈ లోకమున గాని పరలోకమును గాని స్త్రీకి భర్తయే గతి. రామా, నీవు నేడే అరణ్యమునకు బయలుదేరించో నీ ముందు దర్భలను ముళ్లను తొలగించుచు నేను నడిచెదను. అన్ని దశలయందును భర్త యొక్క పాదముల నీడయే గొప్పది. మా తల్లిదండ్రియు నాకు అన్ని విషయములను బోధించియే ఉన్నారు. ఇప్పుడు నేర్చుకోవలసిందేమీ లేదు. నేను అడవిలో తండ్రి ఇంటి అందు ఉండునట్లు ఉండెదను. బ్రహ్మచారిణినై నీకు సేవ చేయుచు సువాసనలు గల వనమందు నీతో క్రీడింతును. అరణ్యములో నీవు ఇతరులను రక్షించగలవు. ఇక నా విషయము చెప్పెడిదేమి? పండ్లను దుంపలను తినుచు నీతో నుండి నీకు కష్టము కలిగించను. నీవు లేనిచో స్వర్గమును కూడా నేను కోరను. మృగములతో నిండిన అరణ్యమునకు నీతో కూడా వచ్చెదను. నీ పాదములను సేవించుచు తండ్రి ఇంటి యందు ఉండునట్లు వనమందుండగలను. నీవు విడిచి వెళ్ళినచో మరణమునకే నిశ్చయించుకుందును. నన్ను తీసుకువెళ్ళుము. నేను నీకు భారము కాను. నా ప్రార్థన అంగీకరింపుము అని అట్లు మాట్లాడుచున్నను సీతను రాముడు తీసుకుని వెళ్ళదలసలేదు. ఆమెను నివారించుటకు వనవాసమునందలి కష్టములను చెప్పనారంభించెను.
ధర్మము తెలిసి ఇట్లు మాట్లాడుచున్న సీతను అడవిలోని కష్టములను బట్టి తనతో తీసుకువెళ్ళదలసలేదు. కన్నీరు కార్చుచున్న ఆమెను ఓదార్చి ఇట్లు పలికెను. సీత, గొప్ప కులమందు పుట్టితివి, ధర్మమందు ఆసక్తి కలదానవు. ఇక్కడనే ధర్మమును ఆచరింపుము, అది మనస్సునకు సుఖము. సీత, నీవు నేను చెప్పినట్లు చేయవలయును. అరణ్యంలో నివసించువానికి సంభవించు కష్టములను వినుము. వనమునకు వెళ్ళు తలంపును విడువుము. అరణ్యమునందు దోషములు అనేకములు. నీ మేలు కోరి చెప్పుచున్నాను. అరణ్యములో ఎల్లప్పుడూ దుఃఖమే ఉండును. కొండ గుహలలోని సింహముల గర్జనలు వినుటకు దుఃఖకరములు. మొషళ్లతో కూడిన నదులు బురదతో కూడి దాట సఖ్యము కావు. లతలు ముళ్లతో కూడి శరీరమును బాధించును. నేలరాలిన చెట్ల ఆకులపై పరుండి నిద్రింపవలయును. ఉపవాసమును చేయవలసిన వచ్చును. నారవస్త్రములు ధరించవలెను. దేవతలకు, పితృదేవతలకు, అతిథులకు నిత్యము పూజ చేయవలెను. మూడు వేళలా స్నానము చేయవలెను. పక్షులు, తేళ్లు, సర్పములు, అడవి ఈగలు బాధ కలిగించును. కోపము, ఆశ విడువవలెను. బుద్ధిని తపస్సునందు లగ్నమునర్పవలయును. ఇట్లు బహుదోషభూయిష్టమైన వనమునకు నీవు రాదగదు అని పలుకగా సీత మిక్కిలి దుఃఖించి రాముతో ఇట్లనెను. అడవికి వెళ్ళుట తనకు తగినదే అని సీత చెప్పుట. రాముని మాటలు విని దుఃఖించుసు సీత మెల్లమెల్లగా ఇట్లనెను. నీవు వనములో చెప్పిన దోషములన్నీయు నీపై స్నేహముచే గుణములుగానే తలుచుచున్నాను. ఎట్లనగా నగరములో కనపడని అనేక విధములు విచిత్రములు అగు మృగములను చూడవచ్చును. క్రూర మృగములు నీ రూపమును చూసి తొలగిపోవును. మా తండ్రి ఇంటి అందుండగా బ్రాహ్మణుల వలన నాకు వనవాసము కలదని వింటిని. అప్పటి నుండి వనవాసమందు మిక్కిలి ఉత్సాహము కలిగి ఉంటిని. భర్త పరమదైవముగాన భర్తని అనుసరించుట పరమధర్మము. భక్తురాలను, పతివ్రతను, దీనురాలను సుఖదుఖములను నీతో సమముగా అనుభవించుదామనుకుంటున్నాను. వనమునకు తీసుకుని వెళ్ళతగుదువు. ఆమె ఎంత చెప్పినను రాముడు తీసుకు వెళ్ళుటకు అంగీకరింపలేదు. అప్పుడు సీత కోపించగా ఆమెను రాముడు ఓదార్చెను. రాముడు సీత రాక అంగీకరించుట. సావిత్రి సత్యవంతును అనుసరించినట్లు నిన్ను నేను అనుసరింతును. నేను లేకుండా నీవు ప్రయాణింపవలదు. నీతో నేనెక్కడకు వెళ్ళినను శ్రమ ఉండదు. ఆకుగాని దుంపగాని పండుగాని కొంచెము గాని ఎక్కువ గాని నీవు తెచ్చి ఇచ్చినది అమృతము వంటిది. నా వలన నీకు దుఃఖముండదు. నీకు నేను భారము కాను అని సీత దుఃఖింపగా రాముడు సహధర్మసారిణివైన నీవు నన్ను అనుసరింపుము. సీత, నీవు లేనిచే స్వర్గము కూడా నాకు రుచింపదు. బ్రాహ్మణులకు రత్నములు, భిక్షుకులకు భోజనము దానము చేయుము అనగా సీత తన రాక అంగీకరించెనని సంతసించి రత్నధనాదులు దానమునర్చెను. శ్రీరామలక్ష్మణ సంవాదము. లక్ష్మణుడు సీతారాముల సంవాదము విని కన్నీటితో కూడిన ముఖము గలవాడై దుఃఖము ఆపుకొనలేక సోదరుడైన రాముని పాదములను గట్టిగా పట్టుకుని గొప్ప కీర్తిగల సీతను శ్రీరాముని గూర్చి ఇట్లు పలికెను. అడవికి వెళ్ళుట నిశ్చయించినచో ధనుర్ధారినై నేను నిన్ను అనుసరింతును. నాతో కలిసి అందమైన అడవుల్లో సంచరింపగలవు. నీవు లేనిదే దేవలోకము గాని సమస్త లోకైశ్వర్యము గాని కోరను. ఇట్లు పలుకుచు వనవాసమునకు లక్ష్మణుడు సిద్ధము కాగా రాముడు బ్రతిమాలి అతనిని నివారింపగా మరలా అతడిట్లనెను. ఇంతకు ముందే నన్ను అనుమతించి మరలా ఇప్పుడు నివారించుచున్నావేమి అని ప్రశ్నింపగా రాముడు, నీవు నాతో వచ్చినసో కౌసల్యను సుమిత్రను ఎవడు సేవించి సుఖపెట్టగలడు? అందరి కోరికలు తీర్చునట్టి మహారాజు కామవశుడై ఉన్నాడు. కైకేయి సవతుల సుఖము చూడదు. కౌసల్యను పోషించు భారము నీవు వహింపవలెను. పెద్దలను పోషించుట వలన గొప్ప ధర్మం అనుష్ఠించబడినట్లగును అని పలుకగా సౌమిత్రి, ఓ మహావీరా, నీ తేజస్సును బట్టి భరతుడు కౌసల్యను సుమిత్రను పూజింపగలడు. ఈ విషయమున సంశయము లేదు. ఒకవేళ దుర్మార్గుడై రక్షింపని ఎడల క్రూరుడైన భరతుని నేను చంపివేసెదను. అతని పక్షము వారిని కూడా సంహరింతును. అదియునుగాక కౌసల్య నా వంటి వారిని 1000 మందిని పోషించగలదు. ఆమెకు 1000 గ్రామములు కలవు. కనుక తనను నా తల్లిని నా వంటి వారిని కూడా పోషింపగలదు. కనుక నన్ను సేవకునిగా గ్రహింపుము. నేను కృతార్థుడనగుదును. నీ పనియు జరుగును. ఎక్కుపెట్టబడిన ధనుస్సును గడ్డపారను పట్టుకుని నీకు ముందు నడుచుచూ నీకు మార్గము చూపెదను. నీకు కందమూల ఫలములను తెచ్చి ఇచ్చేదను. నీవు మేల్కొని ఉన్నప్పుడు నిద్రించినప్పుడు సమస్త కర్తవ్యమును నిర్వహింతును. రాముడి మాటలకు మిక్కిలి సంతసించిన వాడై ఇట్లనెను. సౌమిత్రి, వెళ్ళు, మిత్రులందరితో చెప్పి చెప్పి రమ్ము. జనక మహారాజునకు యజ్ఞమందు వరుణుడిచ్చిన 2 ధనుసులను, అభేద్యములగు కవసములను, దివ్యములగు అంబుదపొదులను, బాణములను గురువుగారి ఇంటి అందున్న వాటిని తీసుకుని త్వరగా రమ్ము అని పలుకగా లక్ష్మణుడు అట్లే చేసెను. అప్పుడు రాముడు, లక్ష్మణ, సమయమునకు వచ్చితివి. నా ఈ ధనమును బ్రాహ్మణులకు ఇయ్యదలుచున్నాను. బ్రాహ్మణులలో శ్రేష్ఠుడు వశిష్ఠ మహర్షి కుమారుడగు పూజ్యుడైన సుయజ్ఞుని త్వరగా పిలుసుకురమ్ము. శిష్టులైన ఇతర బ్రాహ్మణులను అందరూ పూజించి అరణ్యవాసమునకు వెళ్ళెదను. అప్పుడు అన్నగారి ఆజ్ఞచే సుయజ్ఞుని ఇంటికి వెళ్ళి అగ్నిశాలలో ఉన్నవానికి నమస్కరించి, మిత్రమా రమ్ము అని లక్ష్మణుడు పిలువగా అతడు సంధ్యావందనమొనర్చి సౌమిత్రితో రమ్యమైన సంపన్నమైన రాముని ఇంటిలో ప్రవేశించెను. రాముడు వేదవేత్తయగు సుయజ్ఞునకు చేతులు జోడించి సీతా తానును అగ్నికి చేసినట్టు ప్రదక్షిణము చేసెను. బంగారు భుజకీర్తులు, కుండలములు, కంకణములు, అనేక రత్నములు పూజించి వానికి ఇచ్చెను. సీత ప్రోత్సహింపగా హారమును బంగారు త్రాడును ఆయన భార్య కొరకిచ్చెను. మేనమామ ఇచ్చిన శత్రుంజయమను ఏనుగును కూడా వానికిచ్చెను. సుయజ్ఞుడు వారిచ్చిన ధనమును స్వీకరించి సీతారామ లక్ష్మణులకు శుభాశిస్సులను ఇచ్చెను. పిమ్మట అగస్తుని కౌశికుని పిలిచి పూజింపమని సౌమిత్రికి చెప్పాను. పిమ్మట కన్నీరు కార్చుచున్న సేవకాజనమునకు బహుద్రవ్యమిచ్చి లక్ష్మణుని ఇంటిని నా ఇంటిని మేము వచ్చే వరకును అశూన్యముగా చేయుడు అని రాముడు పలికెను. అంతటా ధనాధ్యక్షుని ధనము తెమ్మనెను. ఆ ధనమునంతను బ్రాహ్మణులకు, పిల్లలకు, వృద్ధులకు, దీనులకు పంచిపెట్టెను. అచ్చట త్రిజుటుడను బ్రాహ్మణుడుండెను. అతని భార్య పిల్లలను తీసుకొచ్చి భర్తతో గొడ్డలి పార అక్కడ పెట్టి నా మాట వినుమని ఇట్లు పలికెను. రాముడు అందరికీ దానమిచ్చుచున్నాడు, నీవు కూడా వానిని దర్శించుము, అతడు ఏదైనా నీకు ఇవ్వగలడు అనగా రాముని ఇంటికి అతడు బయలుదేరెను. అతనిని ఎవ్వరూ అడ్డగింపలేదు. అతడు రాముని వద్దకు వచ్చి, రాజపుత్ర, నాకు చాలామంది పుత్రులున్నారు, నిర్ధనుడను, సత్యము నన్ను చూడుము అని పలుకగా రాముడు పరిహాసముగా ఇట్లనెను, నేను 1000 గోవులను ఎవ్వరికీ ఇయ్యలేదు.
కర్రనెంత దూరము నీవు విసిరెదవో అంతవరకు ఆవులను పొందగలవనెను. అతడు నడుముకు గుడ్డ చుట్టి బలము కొలది కర్రను విసిరెను. ఆ కర్ర సరయూ తీరము దాటి చాలా వేల ఆవులు గల ఆవుల గుంపు నందు పడెను. రాముడు ఆ బ్రాహ్మణుని కౌగిలించుకుని సరయూ తీరము నుండి త్రిజటుని ఆశ్రమమునకు ఆ ఆవులను పంపెను. మరియు రాముడే ఆ బ్రాహ్మణుడితో కోపగించకు, ఇది పరిహాసము అని పలికెను. మరియు నేను సంపాదించిన ధనము మీకు బాగుగా దానము చేయుట కొరకే, దాని వలన ఆయుష్ ప్రాప్తించును అని పలికెను. అంతట త్రిజటుడు భార్యతో ఆ ఆవుల మందను తీసుకుని సంతోషించిన వాడై యశస్సును, బలమును, సంతోషమును, సుఖమును వృద్ధి చేయునట్టి ఆశీస్సులను రామునిపై వర్షించెను.